If bar చార్ సౌ అనే నినాదం వెనుక భారీ కుట్ర దాగి ఉందని రాష్ట్ర మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఆరోపించారు. కేంద్రంలో మరోమారు బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చడం, రిజర్వేషన్లను తొలగించడం ఖాయంగా కనిపిస్తుందని సూచించారు. బీజేపీ పన్నుతున్నటువంటి కుట్రలను పసిగట్టి పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. గురువారం సాయంత్రం గోదావరిఖని రెడ్డి భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రీధర్ బాబు మాట్లాడుతూ బీజేపీ కుట్రపూరిత ఆలోచనలను ఎండగట్టారు. భారత రాజ్యాంగాన్ని అంగీకరించేది లేదని ఆర్ఎస్ఎస్ గతంలోనే వ్యతిరేకించిన ఉదంతాన్ని గుర్తు చేశారు. సమానత్వం కోసం రచించిన రాజ్యాంగాన్ని మార్చి రాయడం వెనుక భారీ కుట్ర దాగి ఉన్నట్లు ఆరోపించారు. దేశ ప్రగతి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు గడిచిన పదేళ్లుగా అద్భుత ఫలితాలను అందించినట్లు చెప్పారు. కాంగ్రెస్ కృషి ఫలితంగా వచ్చినటువంటి క్రెడిట్ను కూడా బీజేపీ తన ఖాతాలో వేసుకుని విష ప్రచారం చేస్తుందని విమర్శించారు. ప్రతి ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చిన బీజేపీ గడిచిన పదేళ్లలో కేవలం ఏడు లక్షల ఉద్యోగాలు మాత్రమే కల్పించి యువతను మోసం చేసిందని దుయ్యబట్టారు. జీఎస్టీతో పాటు నిత్యావసర సరుకుల ధరల పెంపు ద్వారా సామాన్యుల నడ్డి విరిచిందని, అంతర్జాతీయంగా చమురు ధరలు తగ్గినప్పటికీ పెట్రోల్ ధరలను భారీగా పెంచి పేద ప్రజలపై ఆర్థిక భారం మోపిందని మండిపడ్డారు. పదేళ్లుగా ప్రజలను లూటీ చేసిన బీజేపీకి ఓటు ద్వారా బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. కాగా సింగరేణి ప్రాంతంలో ఇండస్ట్రియల్ కారిడార్ను ఏర్పాటు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉందని ప్రకటించిన శ్రీధర్బాబు వేలం ప్రక్రియ ద్వారానే సింగరేణి సంస్థకు కొత్త బొగ్గు బ్లాకులను సాధించి పెట్టేలా ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు.
పదమూడవ తారీఖు నాడు జరిగే ఎన్నికల సందర్భంలో మరి విద్యావంతులు, మేధావులు, ప్రగతిశీల సమాజానికి సంబంధించిన అనేక మంది పెద్దలు, అదేవిధంగా కార్మిక నాయకులు, సామాజిక స్పృహ ఉన్న అందరినీ కూడా కోరుతా ఉన్నాం. రేపు జరగబోయే ఎన్నిక చాలా ముఖ్యమైనది. Is bar చార్ సౌ అనే ఒక నినాదంతో పోతా ఉన్న బీజేపీ వారి ఆలోచనను గుర్తించాలని కోరుతా ఉన్నా. రెండు మార్లు అయిపోయింది, మూడో మారు కూడా మాకు అవకాశం ఇవ్వాలని బీజేపీ, మోడీ ప్రభుత్వం మరొకసారి కోరుతా ఉన్న తరుణంలో వారి ఉద్దేశం పూర్తి స్థాయిలో స్పష్టంగా రాజ్యాంగాన్ని తిరిగి రచించాలని ఆలోచన చేస్తా ఉన్న వారి ఉద్దేశం కనబడతా ఉన్న తరుణంలో రాజ్యాంగ స్ఫూర్తిని ఏదైతే వారు నమ్ముకుని ఆర్ఎస్ఎస్ పరంగా మీరు ఒకసారి మరి చరిత్రను చూస్తే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మేము ఈ రాజ్యాంగాన్ని ఒప్పుకోమని ఆర్ఎస్ఎస్ వారు దాన్ని కాలబెట్టి దాదాపు ముప్పై సంవత్సరాల వరకు వారి కార్యాలయం ముందర జెండా ఆవిష్కరణ చేయలే, భారతదేశానికి సంబంధించిన జెండా ఆవిష్కరణ కాలేదు. ఇవన్నీ చరిత్ర పరంగా చెప్తా ఉన్న నిజాలు, మేము కాదు సృష్టించింది. మొన్న మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా స్పష్టంగా రెండు వేల సంవత్సరంలో బీజేపీకి సంబంధించిన నాయకులు రాజ్యాంగాన్ని తిరిగి రచిస్తామని చెప్పారు. రాజ్యాంగాన్ని తిరిగి రచించడం అనేది వారి ప్రధానమైన ఉద్దేశం, లక్ష్యం ఏంటంటే, అందుకోసమే స్పష్టంగా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, మీ ఉద్దేశం, మీ లక్ష్యం రిజర్వేషన్లను ఎత్తివేయాలి, బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ రిజర్వేషన్లు, ఎస్టీ రిజర్వేషన్లు, మైనారిటీ రిజర్వేషన్లను ఎత్తేయాలని మీ లక్ష్యం, బీజేపీ వారి లక్ష్యం స్పష్టంగా కనబడతాం. ఇది ప్రమాదకరమైన సూచన. ఇది ఎన్నికల ముందు వారు స్పష్టంగా వారి అభిప్రాయాన్ని తెలుపనకనే తెలిపినరు. అలాంటి బీజేపీ పార్టీ రేపు ఇస్బార్ చార్ సో నాలుగు వందల సీట్లు గెలుచుకోవాలి అనే ఉద్దేశం పూర్తి స్థాయిలో అబ్సల్యూట్ మెజారిటీ వచ్చి, అబ్సల్యూట్ మెజారిటీలో వారు ఏ తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా ఉండొద్దని వారు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని ప్రజలపైన బుల్డోజ్ చేసి అమలు చేసే ప్రక్రియ భాగంలో ఈరోజు బీజేపీ చేస్తా ఉన్న కుట్ర. ఈ సందర్భం వారి స్ఫూర్తి, వారి లక్ష్యాన్ని యావత్ దేశ ప్రజలు, మన రాష్ట్రానికి సంబంధించిన ప్రజానీకం తెలుసుకోవాలని మేమందరినీ కూడా కోరుతా ఉన్నాం. దానికి తోడు ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ఇక్కడే ఉన్న మా గోదావరిఖని యువత కానీ పెద్దపల్లి నియోజకవర్గం, పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన యువత కానీ, యావత్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన యువత కానీ, భారతదేశానికి సంబంధించిన యువతను కానీ వారు ఏం చెప్పిండ్రు? బీజేపీ పార్టీ ప్రభుత్వంలోకి రాగానే ప్రతి సంవత్సరం రెండు కోట్ల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. ప్రతి సంవత్సరం రెండు కోట్లు అంటే పది సంవత్సరాలు తర్వాత ఇరవై కోట్ల ఉద్యోగాలు యువత కల్పించాల్సిన బాధ్యతతో బీజేపీ వారు ముందుకు నడిచేది ఉండే. వారిచ్చిన సమాధానం మేరకు కేవలం ఏడు లక్షల ఉద్యోగాలను కల్పించామని పార్లమెంట్ సాక్షిగా ఇదే మోడీ గారు గౌరవ పార్లమెంట్ సభ్యుడు వేసిన ప్రశ్నకి సమాధానం చెప్పింది. అంటే యువతను ఏ విధంగా మోసం చేయబడటం జరిగిందో స్పష్టంగా కనబడ్డది. ఆ యువతకి సంవత్సరం కాలం పాటు మొదటి ఉద్యోగం వచ్చే వరకు ఆ సంవత్సరం లక్ష రూపాయలు వారికి అందించే కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే సంవత్సరం కాలం పాటు వారు మొదటి ఉద్యోగం వచ్చే వరకు లక్ష రూపాయలు ఇచ్చే కార్యక్రమం. యువతకు అన్యాయం జరిగింది కనుక న్యాయం చేయాలని యువ న్యాయం కింద ఈరోజు రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు మేనిఫెస్టోలో పెట్టారు. మూడో ప్రధానమైన అంశం, ప్రతినిత్యం ప్రతి ఇంట్లో వాడుకునే ప్రతి వస్తువుపై ప్రతి వస్తువుపై టూత్ బ్రష్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని టూత్ పేస్ట్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని పిల్లలు ఉపయోగించే, విద్యార్థులు ఉపయోగించే షార్ప్నర్ పైన కూడా, పెన్సిల్ పైన కూడా జిఎస్టి విధించి, దానికి తోడు ఈరోజు అనునిత్యం మనం వాడుకునే నిత్యావసర వస్తువులు చక్కెర కానీ, బియ్యం కానీ, ఉప్పు కానీ, కారం కానీ ప్రతి వస్తువును కూడా జిఎస్టితో పాటు వస్తువు ధరను పెంచి నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటినాయి. దానికి సరిపడా పర్చేసింగ్ పవర్, కొనుగోలు శక్తిని వినియోగదారుల పరంగా పెంచకుండా ఈరోజు లూటీ ప్రతి ఒక్క ప్రజానికాని దగ్గర నుంచి లూటీ చేసిన ఘనత బీజేపీ పార్టీ వారు. దానికి సంబంధించిన ఒక యువకుడు, ఉత్సాహవంతుడు, పని చేయాలనే ఆసక్తి ఉన్న వ్యక్తి, పెద్దలు వెంకటస్వామి గారి మన్మడుగా గడ్డం వంశీ కృష్ణ గారిని పార్లమెంట్ అభ్యర్థిని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మల్లికార్జున్ ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు నిర్ణయం చేయటం, యువతరానికి అవకాశం ఇవ్వాలని, యువతరానికి ఆదర్శంగా నిలబడాలని, ఉపాధి కల్పన విషయంలో కానీ ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లి నేనున్నానని యువతకు ధైర్యం చెప్పడానికి ఆలోచన చేసి అభ్యర్థిత్వాన్ని ముందరకు పెట్టడం జరిగింది. వారిని పెద్ద మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ విధంగానే సింగరేణి యావత్తు కూడా ఇండస్ట్రియల్ కారిడార్స్ కూడా ఏర్పాటు చేసి అక్కడ ఉన్న స్థానిక వనరులను ఉపయోగించుకొని ఇటు బొగ్గు పరిశ్రమకు కానీ అక్కడ పరిశ్రమలను కూడా ఉపయోగించుకొని దేశ స్థాయిలో మరి పరిశ్రమలకు సంబంధించిన మార్కెట్ విధానాన్ని కూడా ఏర్పాటు చేసే ప్రక్రియను మొదలు పెడతాం. దీంతో పాటు హైదరాబాద్ నుంచి మొదలు పెట్టుకుంటే బెంగళూరు వరకు కూడా ఏ ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేయాలి, ఏ పరిశ్రమను ఏర్పాటు చేయాలి, అక్కడ ఉన్న వారితో కూడా మాట్లాడుతూ ఉన్నాం. IT రంగానికి సంబంధించి, హార్డ్వేర్ రంగానికి సంబంధించి ఈరోజు అనేక పరిశ్రమలకు ఇక్కడ మేధాశక్తి ఉంది, ఇక్కడ వనరులు ఉన్నాయి. దాన్ని ఏ విధంగా ఈ పది సంవత్సరాల కాలం పాటు నిర్లక్ష్యం వహించిన బీఆర్ఎస్ బీజేపీ పార్టీ సంబంధించిన ప్రభుత్వం ఇక్కడ ఉపాధి కల్పించాలి. లక్షలాది మందికి ప్రైవేట్ పరిశ్రమల ద్వారా కూడా లక్షలాది మందికి ఉపాధి కల్పించే యోచన ఓ కార్యాచరణ తీసుకోవడం జరుగుతుంది. మేము ఇప్పుడు ఇక్కడ ఉన్న సింగరేణి సంస్థను ప్రోత్సాహం చేస్తూ బొగ్గు గనులకు సంబంధించిన వేలంలో పాల్గొనే కార్యక్రమం చేస్తాం. కనుక ప్రభుత్వ రంగ సంస్థ కనుక ఆ వేలంలో పాల్గొని కొత్త బావిలు కూడా వారికే వచ్చే విధంగా మా వరకు ప్రణాళిక, మా వరకు ఆలోచన ఉన్నది.
రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ రాష్ట్రంలో పదేళ్ల గడీల పాలనను బద్దలు కొట్టిన కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత పార్లమెంటు ఎన్నికల ద్వారా దేశంలో బందీగా మారిన భారత మాతకు విముక్తిని కల్పించబోతున్నామని ఆయన తెలియజేశారు. బీజేపీ బీఆర్ఎస్ పాలనలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైన రామగుండంకు పూర్వ వైభవాన్ని తీసుకువచ్చేలా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. ప్రగతి సాధన కోసం రెండు వందల యాభై కోట్ల రూపాయల నిధులను మంజూరు చేయడంతో పాటుగా రామగుండంలో రెండు వందల మెగావాట్ల పవర్ ప్రాజెక్టు ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సహకరించిన మంత్రి శ్రీధర్ బాబుకు ధన్యవాదాలు తెలిపారు. రాజ్యాంగ పరిరక్షణతో పాటు ఈ ప్రాంత ప్రగతి కోసం ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
తెలంగాణలో కబంధాస్తాలు పెట్టుకొని ఒక గడియ పాలనను ఈ ప్రాంతం నుంచి ముఖ్యంగా కార్మిక క్షేత్రం నుంచి తెలంగాణ గురించి పోరాటం చేసి సాధించుకొని నీళ్లు నియామకాలు నిధులు వస్తాయనుకున్నాం. కానీ ఆ కుటుంబమే వచ్చింది. దాన్ని మేము తిరగరాసి ఈరోజు గడిల పాలన బద్దలు కొట్టాం, కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకున్నాం. అదే మాదిరిగా ఈరోజు భారతదేశం దేశాన్ని భారత మాతను బందీగా చేసి ఇవాళ మత విద్వేషాలు రెచ్చగొడుతూ దేశంలో ఉన్నటువంటి అత్యున్నత సంస్థలను ప్రైవేట్ అదానీ అంబానీలకు కట్టుబెట్టిన తీరును ఈరోజు ప్రజలందరూ గమనించినారు. ఏ రకంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చేలా నిర్ణయం తీసుకున్నారో అదే మాదిరిగా ఈరోజు రాష్ట్రంలో కూడా కా దేశంలో కాంగ్రెస్ పార్టీ రావాలని పెద్దపల్లి పార్లమెంట్ శ్రీధర్బాబు గారి నాయకత్వంలో అత్యధిక మెజార్టీ ఇస్తామని చెప్పి ప్రజలందరూ కూడా చెప్పడం. రామగుండం నియోజకవర్గంలో శ్రీధర్బాబు గారి యొక్క సహకారంతో ముఖ్యమంత్రి గారితో ప్రత్యేకంగా మాట్లాడి గత పది సంవత్సరాల ఈ ప్రాంతం నిర్లక్ష్యానికి ఒక సమస్యల గుండగా మారిన మన ప్రాంతాన్ని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి వారు సహకారంతో దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలు నిధులు రావడం, రామగుండంలో power plant one eighty eight అని తీసుకొస్తామని స్వయంగా వారికి ఈ ప్రాంతం నుంచి అనేక సార్లు పోరాటం చేసి వారు కూడా మాతో పాటు దీక్ష చేసినటువంటి దాన్ని గుర్తు చేస్తూ ఈ ప్రాంత ప్రజల మనోభావాలను గౌరవిస్తూ ముఖ్యమంత్రి గారిపై ఒత్తిడి తెచ్చి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారితో ఒప్పించి ఈరోజు రామగుండంలో వన్ ఇంటీ ఎయిట్ హండ్రెడ్ తీసుకువచ్చి తీసుకొస్తామని మొన్న ధర్మాపురిలో ముఖ్యమంత్రి గారితో వారు స్వయంగా మాట్లాడి చెప్పించడం యావత్ రామగుండం ప్రజల పక్షాన శ్రీధర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఇంకా ఈ మీడియా సమావేశంలో minimum wage board chairman Janak Prasad, Congress నాయకులు బొంతల రాజేష్, కాల్వ లింగస్వామి, మాంకాళి స్వామి, తిప్పారపు శ్రీనివాస్, ముస్తఫా, పెద్దలి ప్రకాష్, పాతపల్లి ఎల్లయ్య యాదవ్, బాలరాజ్ కుమార్, గట్ల రమేష్, యుగేందర్, పెండ్యాల మహేష్, యాకూబ్, సింహాచలం, ఉమ్మెత్తుల దేవేందర్ రెడ్డి, ధూళికట్ట సతీష్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.